హ్మ్.
ఇంకోటి జ మామూలుగా ఇదివరకు రెండు మూడేళ్ళు పట్టింది తెలుగుదేశం కార్యకర్తలు మళ్ళీ మెయిన్ స్ట్రీమ్లోకి రావడానికి. లోకేష్ బయటకు వచ్చేదాకా తెలుగుదేశం క్యాడర్ చాలా వరకు అయోమయంలోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇంకా కాస్త యాక్టివ్గా ఉన్నాడు, జనసేన వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. కానీ అప్పుడు తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు చాలా ఇన్యాక్టివ్గా ఉన్నారు ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan jagan ఇంపాక్ట్ అంత భయపెట్టింది వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇతను తొందరగా బయటకు వచ్చేటప్పటికి కార్యకర్తలు కూడా బయటకు వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మొదట్లో భయపడ్డారు కేసులు జైళ్ళు అనేది.
వచ్చేస్తున్నారు. అవును.
ఇప్పుడు జైళ్ళల్లోకి వెళ్తే ఇది ఒక దాన్ని ఏమంటారు, వీళ్ళ గెట్ టుగెదర్ లాగా ఉంది, వైసీపీ వాళ్ళ గెట్ టుగెదర్ లాగా.
హ్మ్.
మూడు వందల మంది వైసీపీ వాళ్ళే ఉంటున్నారు అక్కడ,
ఒక ఒక రకంగా ఒక అడిషనల్ క్వాలిఫికేషన్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మూడు వందల మంది వైసీపీ వాళ్ళే ఉన్నారట ఇప్పుడు. వాస్తవంగా రాబోయే ఏడాది క్రైమ్ రికార్డులో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోని హయ్యెస్ట్ క్రైమ్ రికార్డు నమోదు చేసుకోబోతోంది వీళ్ళు చేసిన పనికి.
అవునా? జైల్‌లో హ్మ్. హుహు.
ఎందుకంటే వందలు వేల కేసులు పెట్టారు, తప్పుడు కేసులు.
హ్మ్.
ఇవన్నీ రికార్డుల్లో ఒరిజినల్ కేసుల్లాగానే ఉంటాయి కదా.
అవును. హ్మ్.
దాడులు, దౌర్జన్యాలు, హింసాకాండ, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, ఎస్సీ ఎస్టీ అత్యాచారాలు, ఇట్లా అయ్యయ్యో పెట్టారు కేసులు.
హ్మ్. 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 క్రైమ్ రేట్ పెరిగిపోద్ది.
ఇప్పుడు అన్ని కేసుల్లో కూడా క్రైమ్ రేట్ పెరిగిపోతుంది వీళ్ళకి.
అవును. హ్మ్.
ఈ jagan క్రైమ్ని పెంచేశాడని చెప్పారు, వీళ్ళది రికార్డెడ్గా క్రైమ్ రేట్ పెరుగుతుంది రేపు పొద్దున్న చూడండి.
హ్మ్.
దేశంలోనే హయ్యెస్ట్ క్రైమ్ రేట్ కిందన ఆంధ్రప్రదేశ్ వచ్చేది రికార్డు చూపెడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఈ సిచ్యుయేషన్ వాళ్ళు ఆల్రెడీ ఆ జైలు సంగతి అలవాటు పడిపోయారు.